హాయ్ అండి. నేను మీ Harilathaని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. నిన్న ఆల్రెడీ వీడియో పెట్టాను కదండి, దీపావళి రోజు వీడియో, దాని కంటిన్యూషన్ అనమాట. మధ్యాహ్నం అయితే ఇంక పనులన్నీ పూర్తి అయిపోయిన తర్వాత ఇలాగ లంచ్ అది ప్రిపేర్ చేస్తానని చెప్పాను కదా. పప్పు అలాగే బంగాళదుంప ఫ్రై చేశానని చెప్పాను కదా. మొన్న గోంగూర పచ్చడి చేశాను అనమాట. అది కొద్దిగా ఉందండి, అది కూడా కొద్దిగా వేసుకున్నాను అనమాట. పప్పులోకి గోంగూర పచ్చడి బాగుంటుంది కదా, అదే ఇక్కడ తను నేను తిందాం కదా అని చెప్పేసి వడ్డించుకుంటున్నాము. ఇంకా భోజనం అది చేసిన తర్వాత బట్టలు అయితే ఉన్నాయన్నమాట. బట్టలు అయితే ఆరినాయి, అవి కూడా కొద్దిగా ఫోల్డ్ చేసేసి ఇంకా ఇల్లు గుమ్మాలు అన్నీ కూడా నీట్గా తుడిచేసుకొని ముగ్గది పెట్టేసి ఇంకా నానమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరామన్నమాట మేము. చెప్పాను కదండి పండగకి మేము నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము అని చెప్పేసి, అంటే మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. పప్పు కూడా చాలా తక్కువ చేశాను అనమాట. ఎందుకనంటే నైట్ ఇంక మనకి భోజనం అక్కడే కాబట్టి. ఇక్కడైతే ఇంకా భోజనం అయితే చేసేస్తున్నాము. మంచిగా కుదిరినాయండి పప్పు అలాగే ఫ్రై, గోంగూర పచ్చడి కూడా పప్పులో కలుపుకొని తింటే టేస్ట్ కూడా చాలా బాగుందనమాట. మామూలుగానే పప్పు గోంగూర కలిపి వండుకుంటాం కదా, అలాగే ఇప్పుడు పప్పులోని గోంగూర పచ్చడి కలుపుకొని తిన్నా కూడా చాలా బాగుందనమాట. ఇక్కడ నేనంటే తన్నే వీడియో తీయమంటున్నాను, సరిగ్గా రాలేదు కదా, సరిగ్గా రాలేదు కదా అని అంటున్నాను అనమాట. నేను ఎప్పుడు ఇలా భోజనం ఫుడ్ తింటున్నప్పుడు చేసి వీడియో అయితే షూట్ చేయలేదు కదా, ఫస్ట్ టైం అనమాట. ఇంకా భోజనం అది చేసిన తర్వాత ఒక 1 అవర్ అయిందండి. 1 అవర్ తర్వాత ముందు రోజు గులాబ్ జామ్ చేశానమాట. ఇంకా అది ఒక 2 వేసుకొని తింటున్నాను టీవీ చూస్తూను. ఇంకా బట్టలు అయితే డాబా నుంచి బట్టలు అయితే తెచ్చాను. ఇంక ఇవన్నీ కూడా ఫోల్డ్ చేసేసి, ఫోల్డ్ చేసిన తర్వాత ఇంకా కబోర్డ్లో అయితే నీట్గా సర్దేసుకుంటాను అనమాట. నీట్గా సర్దేసుకున్న తర్వాత ఇంకొక 1 అవర్ అయితే మళ్ళీ కొద్దిగా రెస్ట్ తీసుకున్నానండి. రెస్ట్ తీసుకున్న తర్వాత కొద్దిగా గిన్నె సింక్లో సామాన్లు ఉన్నాయన్నమాట. సింక్లో సామాన్లు ఉంటే అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకుని తర్వాత ఇంకా బయట అది మాపు అది అన్నీ పెట్టేశానండి. మళ్ళీ ఈవినింగ్ కూడా దీపావళి రోజు అని అంటేనే మనం బయట మాపు అది అన్నీ పెడతాం కదా. అంటే మార్నింగ్ మనం ఎలాగో తుడిచి ముగ్గది వేసుకుంటాం, కానీ దీపావళి రోజు ఏంటి అని అంటే మళ్ళీ ఈవినింగ్ మెయిన్ పూజ అనేది ఈవినింగ్ ఉంటుంది కాబట్టి మనకి ఈవినింగ్ కూడా మనం నీట్గా అయితే ఇల్లంతా నీట్గా తుడిచేసుకొని ముగ్గది పెట్టేసుకున్నాను. అలాగే ఇంట్లో కూడా నీట్గా తుడిచేసుకొని ముగ్గది పెట్టేసుకున్నానండి. పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఫ్రెష్ అయిపోయి ఇంకా నేను తను ఇద్దరం కలిపి ఇంకా మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇక్కడైతే బట్టలు అవి అన్నీ కూడా ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఇంకా ఒక్కోసారి బట్టలు అయితే అలా ఉండిపోతాయండి, ఒక 2 డేస్ ఇలా ఉండిపోతాయి. కానీ అందుకే ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే తేవగానే ఇంకా అవి తెచ్చేసి ఇంక వెంటనే అక్కడే కూర్చొని ఇంకా బట్టలు అయితే ఫోల్డ్ చేసేసుకుంటాను. నా వీడియోస్ మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. వర్షాలు అయితే పడుతున్నాయండి మళ్ళీని. ఆ రోజు నైట్ కూడా, దీపావళి రోజు నైట్ కూడా వర్షం అయితే చాలా బాగా పడిందనమాట. తాతయ్యలు దివ్వలు కొట్టేశారు. దివ్వలు కొట్టేసిన తర్వాత సడన్గా అయితే వర్షం అయితే పడిపోయిందనమాట మళ్ళీని. ఇక్కడ ఒక వారం రోజుల నుంచేనండి వర్షాలు అయితే కంటిన్యూస్గా పడుతూనే ఉన్నాయి. కానీ ఇంకా వర్షాలు అయితే ఇంకా ఉన్నాయంట, చాలా ఇంకా ఎక్కువగా పడతాయి అని అంటున్నారు. ఎండ ఎప్పుడైతే వస్తుందో ఇంకా ఆ టైంలో అయితే ఇంకా బట్టలు అయితే వేసుకుంటున్నాను నేను మిషన్లోని. లేదు అని అంటే మాత్రం అసలు ఆరట్లేదండి అస్సలు అసలు. ఎందుకంటే ఒక 5 నిమిషాలు వర్షం పడుతుంటే ఒక 5 నిమిషాలు ఎండ కాస్తుంది, అలా ఉంటుందన్నమాట క్లైమేట్ అంతా కూడానా. మీరు దీపావళి అనేది ఏ విధంగా చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. అందరూ కూడా చాలా సేఫ్గా చేసుకున్నారు అని అనుకుంటున్నానండి. ఇంకా మనకి నాగుల చవితి వరకు కూడా టపాస్కాయలు అవన్నీ కూడా ఇంకా కాలుస్తాం కదా, క్రాకర్స్ అవన్నీ కూడా ఇంకా మనకి నాగుల చవితి కంప్లీట్ అయ్యేంత వరకు కూడా. చిన్నప్పుడు కూడా ఎవరెవరు ఈ విధంగా చేసేవారో కామెంట్ చేయండి. చిన్నప్పుడు మనం దీపావళికి సామాన్లు తెస్తారు కదా, తెచ్చినవి ఆ రోజు కాల్చుకొని ఇంకా కొన్ని దీపావళి రోజు అంటే నాగుల చవితి వచ్చేంత వరకు కూడా ఉంచుకుంటాం కదండి. ఉంచుకొని ఒకటి ఒకటి అలాగా కాలుస్తూ ఉంటాం కదా. నేనైతే చిన్నప్పుడు అలాగేనండి, తెచ్చిన సామాన్లని కొన్ని కాల్చేసేదాన్ని, కొన్ని అయితే నాగుల చవితి వరకు అంటే మనకి 5 డేస్ ఉంటుంది కదా, 5 డేస్ వరకు కూడా ఉంచుకొని అలాగా నాగుల చవితి వరకు ఉంచుకొని కాల్చేవాళ్ళమే. మళ్ళీ నాగుల చవితి రోజు మళ్ళీ పుట్ట దగ్గర కూడా మనం కాలుస్తూ ఉంటాం కదా, అలాగా చేసేవాళ్ళం అనమాట. అప్పుడు చాలా సరదాగా అనిపించేది స్కూల్ నుంచి రావడము, లేదా కాలేజ్ చదివేటప్పుడు కూడా రాగానే ఈవినింగ్ టైంలో అయితే ఇంకా వెంటనే 6 అయిన తర్వాత 6 ఎప్పుడు అవుతుందని చూసి 6 అవ్వగానే ఇంకా నేనైతే క్రాకర్స్ ఎక్కువ సీన్ టపాకాయలు ఉంటాయి కదండి, అవి అయితే ఎక్కువ కాల్చేదాన్ని. బాంబులు అవి అయితే ఏమీ ఎక్కువ కాల్చేదాన్ని కాదు, కాకర పువ్వొత్తులు కాల్చేదాన్ని. మళ్ళీ చిన్నప్పుడు పాము బిళ్ళలు అంటారు కదండి, ఇప్పుడు కూడా అమ్ముతున్నారు కానీ రేర్గా ఉంటున్నాయి అనమాట. పాము బిళ్ళలు అయితే ఎక్కువ చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవి అయితే ఎక్కువ వెలిగించేదాన్ని అనమాట. అవి ఎలా వస్తూ ఉంటాయి కదా, ఇలా పాముల్లా వస్తాయి కదా, డాబా మీదకి వెళ్ళి డాబా మీద అన్నీ కూడా ఎక్కువ అవి పాము బిళ్ళలు అన్నీ ఒకే దగ్గర ఇలా పేర్చేసి వాటికి అన్నిటికీ కూడా ఒక్కొక్కటి కూడా క్యాండిల్తోని వెలిగించేసేదాన్ని. వెలిగించేస్తుంటే మొత్తం అంతా కూడా మచ్చలు పడిపోయి మా మమ్మీ తిట్టేవారనమాట. అలాగే డాబా మీద పెడతావు ఎందుకు, కిందన పెట్టుకోవచ్చు కదా అని చెప్పేవారనమాట. అప్పుడు అసలు పట్టించుకునేదాన్నే కాదండి నేను. మీలా అలా ఎంతమంది చేసేవారు దీపావళి వచ్చినప్పుడు ఏదో ఒక చిత్రి పనులు ఉంటాయి కదా, అలాగే గన్తోని మనం రీల్స్ ఉంటాయి కదా, రీల్స్ మామూలుగా కూడా తీసేసి జస్ట్ రీల్స్ అమ్మేవారు కదండి. ఇప్పుడైతే అలా రీల్స్ లాగా అమ్మట్లేదు అనమాట, డైరెక్ట్గానే పెట్టేసి ఏవో ఇస్తున్నారు ఇప్పుడు. ఆ రీల్స్ని అయితే ఎంతమంది కాలుతోని కాలు కింద పెట్టుకొని డాబా మీద వెళ్తూ ఉంటే అవి టప్ప టప్ప మన కాలుతాయి అనమాట. అంటే మన అరికాలు కింద ఉంది కదండి అక్కడ అనమాట, అక్కడ పెట్టేదాన్ని, పెట్టి లాగేదాన్ని అనమాట. లాగితే టప్ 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 మన పేలేవన్నమాట. చిన్న చిన్న కాళ్ళు కాలేవి, అయినా సరే పట్టించుకునేదాన్ని కాదండి చిన్నప్పుడైతే. మళ్ళీ రాయి పెట్టి కూడా కొట్టేదాన్ని అనమాట. గన్ను ఉన్నా కూడా వాటితోనే కొట్టేదాన్ని, వాటితోనే ఆడేదాన్ని నేను ఎక్కువగాన. అలా మీలో ఎంతమంది చేసేవారో నాకు కామెంట్ చేయండి. మళ్ళీ ఏం చేసేదాన్ని అని అంటే క్యాండిల్స్ ఉంటాయి కదండి. క్యాండిల్స్ దీపావళి రోజు అన్నీ మనం కొన్ని దీపాలు అయితే పెడతాము, కానీ పైన అయితే దీపాలు సరిగ్గా ఉండవు కదని చెప్పి డాబా మీద టెర్రస్ల మీద క్యాండిల్స్ పెట్టేవాళ్ళం అనమాట మేమైతే ఎక్కువగాన. దీపం ఒకవేళ ప్రమిద పెట్టినా కూడా మధ్యలోని దీపాలు, మధ్యలో క్యాండిల్, మళ్ళీ ప్రమిద, మళ్ళీ క్యాండిల్ పెట్టేవాళ్ళం అనమాట. నేను మార్నింగ్ అవ్వగానే క్యాండిల్స్ అయిపోతాయి కదా, వాటిలన్నింటినీ కూడా క్యాండిల్ అంతా కొవ్వు అంతా ఒక దగ్గరికి వస్తుంది కదండి, దాన్ని వచ్చినప్పుడు దాన్ని కలెక్ట్ చేసేదాన్ని అనమాట. ఒక ప్రమిదలో కలెక్ట్ చేసేదాన్ని. కలెక్ట్ చేసి దాన్ని మళ్ళీ నేను కొవ్వొత్తిలో తయారు చేసుకునేదాన్ని నేనండి. చిన్నప్పుడైతే ఇలా చాలా చాలా అయితే చేసేవాళ్ళము. మీలో ఎంతమంది ఈ విధంగా చేసేవారో కామెంట్ చేయండి. ముందు రోజే టపాసులు తెచ్చేసుకొని అన్ని క్రాకర్స్ ఇవన్నీ కూడా తెచ్చేసుకొని ఎండలోని ఎండబెట్టేసేవాళ్ళం కదా, డాబా మీద ఎండబెట్టేసుకునే వాళ్ళం. కానీ మనకి ఎప్పుడు కూడా ఈ టైంలోనైతే వర్షాలు అవి ఎక్కువ పడుతూ ఉంటాయండి. అప్పుడు కూడా అలాగే పడేవి, కానీ కంపల్సరీగా కానీ ఎండ మాత్రం కాచేది. మనం టపాకాయలు పెట్టుకోవడానికి మాత్రం ఎప్పుడో ఒక్కొక్కసారి అప్పుడుగా అయితే రేర్గా వర్షాలు అయితే పడేవి. కానీ ఇక్కడైతే ఇంక మేము రెడీ అయిపోతున్నాం అనమాట. టైం అయితే ఇంకా 4 ఇలాగ అయిందండి, 4-5 ఇలాగ అయింది. ఇంకా మేమైతే రెడీ అయ్యాము. ఈ ధూప్ స్టిక్ అయితే ఈవినింగ్ కూడా నేను ఇంకా ధూప్ స్టిక్ అయితే ఇంటికి 4 మూలలా కూడా ఇస్తున్నాను. ఇంట్లోని కార్నర్స్ ఉంటాయి కదా మనకి, గుమ్మాలకి కార్నర్స్ 4 మూలల 4 మూలల్లో కూడా మనం ఇవ్వడం వల్ల ఏంటంటే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది అని చెప్తారు. అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే నేను ఇస్తూ ఉంటాను. మంగళవారం శుక్రవారం అయితే కంపల్సరీ ఇస్తాను. ఇంకా పండగలు పడితే ఇంకా తెలిసిందే కదండి, కంపల్సరీగా అయితే ఇంకా మనం ఇస్తాము.
ఇలాగ పువ్వులు పెట్టేసుకున్నాను కదా, పువ్వులు పెట్టేసుకొని పక్కన ధూప్స్టిక్ కూడా పెట్టేశాను అనమాట. ఇంక కిందకైతే ఇంక బయలుదేరామండి. ఇంక రెడీ అయిపోయాం కదా, ఇంక స్టార్ట్ అయ్యామన్నమాట వెళ్ళడానికి. చిన్నప్పుడైతే ఇంటి ముందు ఎవరు ఫస్ట్ దీపాలు వెలిగిస్తారా అనేది కూడా ఉండేదండి. ఇప్పుడైతే ఇంకా అలాంటిది ఏమీ లేదు కూడా అసలు. నైట్ 6:30 అయిందండి. 6:30 అయినా కూడా అప్పుడు దీపాలు అయితే ఒక్కొక్కరు పెడుతూ ఉన్నారనమాట. 5:30 ఇలాగ అవగానే ఇంటి ముందు అయితే దీపాలు, ఎవరింటి ముందు అయితే ఫస్ట్ దీపాలు వెలిగిస్తామా అనుకుని వాళ్ళకన్నా పోటీగా ముందు మనమే పెట్టాలి అని చెప్పేసి పెట్టేవాళ్ళం అనమాట మేము.
దీని తర్వాత లాగు మీకు ఇంకా తాతయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఇంక మేము దీపావళి అనేది ఏ విధంగా చేసుకున్నాం అనేది మీకు ఇంకా వీడియోలో అయితే చూపిస్తానండి. ఇంకా రోడ్డు మీద అయితే ఈవినింగ్ దీపావళి రోజు కదండి, దీపావళి రోజు ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఇప్పుడు ఈ టైంలో కూడా ఇంకేంటంటే ఇంకా ఇక్కడ చాలా వరకు దివ్వలు కొడతాం అనమాట. అంటే చెరుకు గడలతో అవి కొడతాం అనమాట. కొంతమంది ఓం పుల్లలు కొడతారు, కొంతమంది ఆముదం పుల్లలు కూడా కొడతారు కదా. అవన్నీ అయితే ఇప్పుడు ఇక్కడైతే బయట అయితే రోడ్డు మీద అయితే అన్నీ అమ్ముతున్నారండి. అవి కూడా చూపిస్తాను చూడండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. అలాగే దీపాలు, ప్రమిదలు అవన్నీ కూడా ఇంకా అమ్ముతున్నారు అనమాట. ఇక్కడ చూసారు కదా, గంగిరెద్దులో వస్తారు కదండి వాళ్ళనమాట. ఇంకా వెళ్ళే దారి అంటే నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే దారంతా కూడా ఇంకా ఇలాగా రోడ్డు మీద ఇంక ఇలాగా చెరుకుగళ్ళు, వాంపుల్లలు, అలాగే ప్రమిదలు అవి ఇంకా మనం సీరియల్ సెట్టింగ్ లైట్లు ఇవి అన్నీ కూడా ఇంకా అలాగా ఇంకా రోడ్డు మీద అంతా కూడా ఇంకా అమ్ముతూనే ఉన్నారండి. ఇక చూసారు కదా, ఇక్కడ ప్రమిదలు అవిని రకరకాల ప్రమిదలు రంగులతో ఉన్నవి, కొన్ని మామూలుగా మట్టి ప్రమిదలు అవి అన్నీ కూడా అనమాట. ఇక్కడ చూసారు కదా చెరుకు గళ్ళు అవిని చెరుకులు, మేము కూడా చెరుకులే కొడతామండి. దివ్వల కింద మేము ఇప్పుడు చెరుకులే కొడతాం అనమాట. ఇక్కడ నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే దగ్గర ఏంటంటే ఇక్కడ ఆంజనేయ స్వామి రామాలయం ఉంటుందండి. బయట ఏంటంటే రామాలయానికి ముందు ఇలాగ ఆంజనేయ స్వామి గుడి ఉంటుందన్నమాట. ఈ గుడి చాలా సంవత్సరాల క్రిందటదండి. ఇది చాలా బాగుంటారనమాట ఆంజనేయ స్వామి. ఇంకా నానమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా దీని కంటిన్యూషన్ అయితే నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. అలాగే ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.